Hello everyone, welcome to Vadinamma Ruchulu. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ ఉప్పు చేప పులుసుని మా మమ్మీ స్టైల్లో హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా, చాలా త్వరగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండకపోతే మాత్రం ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి మీరు కూడా ట్రై చేసేయండి. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఉప్పు చేప ముక్కల్ని ముందుగా కాసేపు నానబెట్టుకొని బాగా క్లీన్ చేసుకొని అప్పుడు యాడ్ చేసుకోండి. మీకు నచ్చినన్ని ముక్కలు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక 10 వరకు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని, గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది ఈవెన్గా కూడా ఫ్రై అవుతాయి. ఇలాగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయలు 3 తీసుకొని చాలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ముందుగా ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ లేదా 1.5 టీ స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు, అంటే బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయింది కదా, అంటే ఉల్లిపాయ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మునక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 3 పెద్ద సైజు మునక్కాయల్ని తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి ఈ మునక్కాయ ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. అయితే అలాగే వదిలేకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికిస్తూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ మీ ఇష్టం. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం 2 పెద్ద సైజ్ టొమాటోస్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. చిన్న ముక్కలైనా పర్లేదు, ఇలా స్లైసెస్ లాగా అయినా పర్లేదు. తర్వాత టొమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. చూడండి, మునక్కాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు చక్కగా సాఫ్ట్గా అయ్యాయో లేదో చెక్ చేసుకోండి. అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా కారం లేదా 2 టీ స్పూన్స్ యాడ్ చేసుకోండి. పులుసు కాబట్టి నేను 2 టీ స్పూన్స్ యాడ్ చేశాను, లేకపోతే 1 టీ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఒక్క 2 నిమిషాలు మగ్గించండి. కారం యాడ్ చేసాం కదా, పచ్చి స్మెల్ పోవడం కోసం. ఈ విధంగా 2 నిమిషాలు మగ్గించిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చింతపండు పులుసు మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఒక కప్పు వరకు యాడ్ చేశానండి. అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఈ విధంగా చింతపండు పులుసు కూడా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కూడా అవసరం లేదు, జస్ట్ హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పులుసుని బాగా మరిగిస్తే సరిపోతుంది. అంతేనండి, యమ్మీ యమ్మీ మునక్కాయ ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది.
చూస్తుంటే నోరూరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.